హాయ్ గైస్, అందరికి కూడా గుడ్ మార్నింగ్. ఇవాళ వీడియోలో ఏంటంటే ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుంచి వచ్చేసరికి జాబ్ నోటిఫికేషన్ అనేది అయితే రిలీజ్ అయింది. సో ఇది వచ్చేసరికి కడప డిస్టిక్ నుంచి వచ్చేసరికి జాబ్ నోటిఫికేషన్ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. సో ఇవి వచ్చేసరికి మొత్తం మనకు రిలీజ్ అయినటువంటి జాబ్స్ వచ్చేసరికి 53 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. కాంట్రాక్ట్ బేసిక్ కింద 25 జాబ్స్, అవుట్సోర్సింగ్ కింద వచ్చేసరికి 28 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. సో దీనికి నోటిఫికేషన్ రిలీజ్ అయింది వచ్చేసరికి 3వ తేదీ జనవరి 2026 అయితే మనకైతే నోటిఫికేషన్ అనేది అయితే రిలీజ్ అయింది. అండ్ అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ వచ్చేసరికి 5వ తేదీ జనవరి 2026 స్టార్ట్ అయ్యి 12వ తేదీ జనవరి 2026 నాటికైతే ఎండ్ అయితే అవుతుంది. And scrutiny of the application వచ్చేసరికి 19వ తేదీ జనవరి 2026 స్టార్ట్ అయ్యి 30వ తేదీ జనవరి 2026 నాటికైతే ఎండ్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి provisional list and call for objections వచ్చేసరికి 21వ తేదీ ఫిబ్రవరి 2026 అయితే ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి రిసిప్ట్ ఆఫ్ గ్రివెన్స్ వచ్చేసరికి 23వ తేదీ ఫిబ్రవరి 2026 స్టార్ట్ అయ్యి 25వ తేదీ ఫిబ్రవరి 2026 నాటికైతే ఎండ్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి final merit list and selection list release date వచ్చేసరికి 17వ తేదీ మార్చి 2026 అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి original certificates and appointment letter date వచ్చేసరికి 21వ తేదీ మార్చి 2026 అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇది మనకు ఇంపార్టెంట్ డేట్స్ విషయానికి వచ్చేసరికి. సో ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అనేది అయితే చూద్దాము. వీడియోను చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ అయితే చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం అయితే please like, share and subscribe చేసుకోవడం అయితే మర్చిపోద్దండి గైస్. సో ఇవి వచ్చేసరికి మనకు రిలీజ్ అయిన జాబ్స్ వచ్చేసరికి కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ కింద అయితే జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. సో దీని యొక్క అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసరికి kadapa.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అయితే మనమైతే అప్లై చేయాల్సిందైతే ఉంటుంది. Starting date online application already మనం చెప్పుకున్నాము. 5వ తేదీ జనవరి 2026 స్టార్ట్ అయ్యి 12వ తేదీ జనవరి 2026 నాటికైతే ఎండ్ అయితే అవుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకు రిలీజ్ అయినటువంటి జాబ్స్ వేకెన్సీ డీటెయిల్స్ అనేది అయితే చూద్దాము. సో ఇక్కడ వచ్చేసరికి చూడొచ్చు, name of the post Institute of Mental Health Kadapa, మొత్తం ఎన్ని వేకెన్సీ రిలీజ్ అయ్యాయి అండ్ రిక్రూట్మెంట్ కాంట్రాక్ట్ కిందన అవుట్సోర్సింగ్ కిందన అనేది అయితే ఇవ్వడం జరిగింది. అండ్ మంత్లీ శాలరీ డీటెయిల్స్ అనేది అయితే ఇవ్వడం జరిగింది. సో ఫస్ట్ జాబ్ వచ్చేసరికి క్లినికల్ సైకాలజిస్ట్ జాబ్ అండి. సో ఇవి వచ్చేసరికి మొత్తం 2 జాబ్స్ రిలీజ్ అయ్యాయి. సో ఈ యొక్క జాబ్స్ వచ్చేసరికి కాంట్రాక్ట్ బేసిక్ కింద అయితే రిలీజ్ కావడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి మంత్లీ శాలరీ వచ్చేసరికి 54,060 రూపాయలు అయితే శాలరీ అనేది అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ రెండో జాబ్ వచ్చేసరికి రీహాబిలేషన్ సైకాలజిస్ట్ జాబ్ అండి. సో ఇవి వచ్చేసరికి ఒక్క జాబ్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఈ యొక్క ఒక్క జాబ్ కూడా కాంట్రాక్ట్ బేసిక్ కింద అయితే రిలీజ్ కావడం జరిగింది. సో దీని యొక్క శాలరీ వచ్చేసరికి 54,060 రూపాయలు అయితే శాలరీ అనేది అయితే ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ మూడో జాబ్ వచ్చేసరికి ఆక్యుపేషనల్ థెరపిస్ట్ జాబ్ అండి. సో ఈ వచ్చేసరికి ఒక జాబ్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఈ యొక్క ఒక్క జాబ్ కూడా కాంట్రాక్ట్ బేసిక్ కింద అయితే జాబ్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. సో శాలరీ వచ్చేసరికి 54,060 రూపాయలు అయితే శాలరీ అనేది అయితే ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి నాలుగో జాబ్ వచ్చేసరికి సైకాట్రీ సోషల్ వర్కర్ జాబ్ అండి. ఇవి వచ్చేసరికి మొత్తం 6 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఈ యొక్క 6 జాబ్ కూడా కాంట్రాక్ట్ బేసిక్ కింద అయితే రిలీజ్ కావడం జరిగింది. సో శాలరీ వచ్చేసరికి 34,580 రూపాయలు అయితే శాలరీ అనేది అయితే ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఐదో జాబ్ వచ్చేసరికి మెడికల్ రికార్డు టెక్నీషియన్ జాబ్ అండి. సో ఇది వచ్చేసరికి ఒక జాబ్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఈ యొక్క ఒక్క జాబ్ కూడా కాంట్రాక్ట్ కింద అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. సో దీనికి శాలరీ వచ్చేసరికి 34,580 రూపాయలు అయితే శాలరీ అనేది అయితే ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఆరో జాబ్ వచ్చేసరికి ఈసీజీ టెక్నీషియన్ జాబ్ అండి. సో ఇవి వచ్చేసరికి 2 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఈ యొక్క 2 జాబ్స్ కూడా కాంట్రాక్ట్ కింద అయితే జాబ్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. శాలరీ వచ్చేసరికి 34,580 రూపాయలు అయితే శాలరీ అనేది అయితే ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఏడో జాబ్ వచ్చేసరికి ఈఈజీ టెక్నీషియన్ జాబ్ అండి. సో ఇవి వచ్చేసరికి 2 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఈ యొక్క 2 జాబ్స్ కూడా కాంట్రాక్ట్ కింద అయితే రిలీజ్ కావడం జరిగింది. శాలరీ వచ్చేసరికి 32,670 రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ 2 వచ్చేసరికి 3 జాబ్స్ రిలీజ్ అయ్యాయి.
ఇవి వచ్చేసరికి కాంట్రాక్ట్ బేసిక్ కింద అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ శాలరీ వచ్చేసరికి 32,670 రూపాయలు అయితే శాలరీ ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ తొమ్మిదో జాబ్ వచ్చేసరికి అనస్థీసియా టెక్నీషియన్ జాబ్ అండి. ఇవి వచ్చేసరికి రెండు జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఈ యొక్క రెండు జాబ్స్ కూడా కాంట్రాక్ట్ బేసిక్ కింద అయితే రిలీజ్ కావడం జరిగింది. సో శాలరీ వచ్చేసరికి 32,670 రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది శాలరీ వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి యోగా ఇన్స్ట్రక్టర్ జాబ్ వచ్చేసరికి ఒక జాబు, Junior Assistant వచ్చేసరికి రెండు జాబ్స్, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎలక్ట్రీషియన్ వచ్చేసరికి రెండు జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఇవి మనకు రిలీజ్ అయినటువంటి కాంట్రాక్ట్ బేసిక్ మొత్తం 25 జాబ్స్ వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అవుట్సోర్సింగ్ కింద జాబ్స్ వచ్చేసరికి డేటా ఎంట్రీ ఆపరేటర్ వచ్చేసరికి నాలుగు జాబ్స్, ఇవి వచ్చేసరికి అవుట్సోర్సింగ్ కింద అయితే రిలీజ్ అయ్యాయి. సో శాలరీ వచ్చేసరికి 18,500 రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ 14వ జాబ్ వచ్చేసరికి బార్బర్ జాబ్ అండి. సో ఇవి వచ్చేసరికి రెండు జాబ్స్ రిలీజ్ అయ్యాయి. అవుట్సోర్సింగ్ కింద 20,000 అయితే శాలరీ అనేది అయితే ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ 15వ జాబ్ వచ్చేసరికి దోబి అండి. సో ఇవి వచ్చేసరికి రెండు జాబ్స్ రిలీజ్ అయ్యాయి. అవుట్సోర్సింగ్ కింద శాలరీ వచ్చేసరికి 20,000 అండి. అండ్ నెక్స్ట్ 16వ జాబ్ వచ్చేసరికి జనరల్ డ్యూటీ అటెండెంట్ అండి. సో ఇవి వచ్చేసరికి 20 జాబ్స్ రిలీజ్ అయ్యాయి. అవుట్సోర్సింగ్ కింద శాలరీ వచ్చేసరికి 15,000 అండి. సో ఇవి మనకు మొత్తం రిలీజ్ అయినటువంటి 53 జాబ్స్ సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ యొక్క పీడిఎఫ్ యొక్క లింక్ని అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడికి వెళ్ళి అయితే చెక్ చేయండి గైస్. అండ్ మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో కూడా అప్లోడ్ చేస్తాను. సో మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో ఇంకా ఎవరైనా కానీ జాయిన్ అవునట్లయితే సో మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో అయితే జాయిన్ అవ్వండి గైస్. ఎప్పటికప్పుడు డీటెయిల్స్ అనేది అయితే అప్డేట్ అనేది అయితే చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఫస్ట్ జాబ్ వచ్చేసరికి క్లినికల్ సైకాలజిస్ట్ జాబ్ అండి. సో దీనికి వచ్చేసరికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఎంఏ ఇన్ సైకాలజీ చదివినటువంటి వాళ్ళైతే ఈ యొక్క జాబ్కి అయితే ఎలిజిబుల్ అండి. అండ్ ఖచ్చితంగా ఏంటంటే పీజీ డిప్లొమా ఇన్ మెడికల్ కానీ లేదా సోషల్ సైకాలజీ చదివినటువంటి వాళ్ళైతే దీనికైతే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి రెండో జాబ్ వచ్చేసరికి రిహాబిలేషన్ సైకాలజిస్ట్ జాబ్ అండి. సో దీనికి వచ్చేసరికి PG in psychology in MPhil in rehabilitation psychology చదివినటువంటి వాళ్ళైతే దీనికైతే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. సో దాంతోపాటు ఖచ్చితంగా రీహాబిలేషన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలో అయితే రిజిస్టర్ అయితే అయ్యి ఉండాలని అయితే చెప్తున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మూడో జాబ్ అయినటువంటి ఆక్యుపేషనల్ థెరపిస్ట్కు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి బిఏ లేదా బిఎస్సి లేదా masters degree in occupational therapy చదివినటువంటి వాళ్ళైతే ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. అండ్ నెక్స్ట్ నాలుగో జాబ్ వచ్చేసరికి సైకాట్రిక్ సోషల్ వర్కర్ జాబ్ అండి. సో దీనికి వచ్చేసరికి ఎంఏ లేదా MSW degree in medical psychiatric social work చదివినటువంటి వాళ్ళు కానీ, లేదా ఎంపిల్ సైకాట్రిక్ సోషల్ వర్క్ లేదా పిహెచ్డి చేసినటువంటి వాళ్ళైతే సో ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. అండ్ నెక్స్ట్ ఐదో జాబ్ వచ్చేసరికి మెడికల్ రికార్డ్ టెక్నీషియన్ జాబ్ అండి. సో దీనికి వచ్చేసరికి బిఎస్సి లేదా ఎనీ అదర్ ఈక్వలెంట్ ఎగ్జామినేషన్ చదివి మెడికల్ రికార్డ్ టెక్నీషియన్ కోర్స్ చదివినటువంటి వాళ్ళైతే ఎలిజిబుల్ అని అయితే చెప్తున్నారు. అండ్ దాంతోపాటు మస్ట్ have computer knowledge అనేది అయితే ఉండాలని అయితే చెప్తున్నారు. అండ్ ఈసీజీ టెక్నీషియన్కి వచ్చేసరికి డిప్లొమా ఇన్ ఈసీజీ టెక్నీషియన్ అనేది అయితే చదివి ఉండాలి, లేదా బీఎస్సీ ఈసీజీ లేదా కార్డియో వాస్కులర్ టెక్నీషియన్ చదివినటువంటి వాళ్ళైతే దీనికైతే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. అండ్ నెక్స్ట్ ఈఈజీ టెక్నీషియన్ జాబ్కి వచ్చేసరికి diploma in EEG technician course చదివినటువంటి వాళ్ళైతే దీనికైతే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. అండ్ నెక్స్ట్ ఎనిమిదో జాబ్ వచ్చేసరికి ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ 2కి వచ్చేసరికి ఏంటంటే డిఎంఎల్టీ లేదా బీఎస్సీలో ఎంఎల్టీ చదివినటువంటి వాళ్ళైతే దీనికైతే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అనస్థీషియా టెక్నీషియన్ జాబ్కి వచ్చేసరికి ఇంటర్మీడియట్ విత్ సైన్స్ గ్రూప్స్ లేదా 2 years diploma in anaesthesia technician చదివినటువంటి వాళ్ళైతే ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి యోగా ఇన్స్ట్రక్టర్ జాబ్కి వచ్చేసరికి గ్రాడ్యుయేషన్ లేదా డిప్లొమా ఇన్ యోగా చదివినటువంటి వాళ్ళైతే దీనికైతే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. అండ్ నెక్స్ట్ 11వ జాబ్ వచ్చేసరికి Junior Assistant జాబ్ అండి. సో దీనికి వచ్చేసరికి ఏంటంటే బ్యాచిలర్ డిగ్రీతో పాటు కంప్యూటర్ చదివినటువంటి వాళ్ళైతే దీనికైతే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. అండ్ దాంతోపాటు PG diploma in computer applications చదివినటువంటి వాళ్ళైతే దీనికైతే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. అండ్ నెక్స్ట్ 12వ జాబ్ వచ్చేసరికి ఎలక్ట్రీషియన్కి వచ్చేసరికి డిప్లొమా ఇన్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ లేదా ఐటీఐ ఇన్ ఎలక్ట్రికల్ ట్రేడ్ చదివినటువంటి వాళ్ళైతే దీనికైతే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. అండ్ నెక్స్ట్ 13వ జాబ్ వచ్చేసరికి డేటా ఎంట్రీ ఆపరేటర్ అండి. దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి డిగ్రీ ఇన్ కంప్యూటర్ సైన్స్ లేదా PG diploma in computer application చదివినటువంటి వాళ్ళైతే ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేయడానికి అయితే ఎలిజిబుల్ అండి. నెక్స్ట్ 14వ జాబ్ వచ్చేసరికి దోబీ జాబ్ అండి. సో దీనికి వచ్చేసరికి 10th class లేదా ఈక్వాలెంట్ చదివినటువంటి వాళ్ళైతే ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేయడానికి అయితే ఎలిజిబుల్ అండి. అండ్ నెక్స్ట్ బార్బర్ జాబ్కి వచ్చేసరికి సేమ్ 10th class లేదా ఈక్వాలెంట్ చదివినటువంటి వాళ్ళైతే ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేయడానికి అయితే ఎలిజిబుల్ అండి. అండ్ నెక్స్ట్ 16వ జాబ్ వచ్చేసరికి జనరల్ డ్యూటీ అటెండెంట్ జాబ్ అండి. సో దీనికి వచ్చేసరికి 10th class లేదా ఈక్వాలెంట్ చదివినటువంటి వాళ్ళైతే దీనికైతే ఎలిజిబుల్ అండి. అండ్ ఏజ్ లిమిట్ వచ్చేసరికి మ్యాక్సిమం ఏజ్ లిమిట్ వచ్చేసరికి 42 సంవత్సరాలు అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఏజ్ రిలాక్సేషన్ విషయానికి వచ్చేసరికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి వచ్చేసరికి 5 ఇయర్స్ ఇవ్వడం జరిగింది. అండ్ ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళకి వచ్చేసరికి 3 ఇయర్స్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ అప్లికేషన్ ఫీజు విషయానికి వచ్చేసరికి ఓసీ క్యాండిడేట్స్కి వచ్చేసరికి 300 రూపీస్ అయితే ఇవ్వడం జరిగింది. And SC, ST, BC, EWS physically challenged క్యాండిడేట్స్కి వచ్చేసరికి 250 రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. అండ్ సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వచ్చేసరికి టోటల్గా 100 మార్క్స్కి అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో 75% మార్క్స్ వచ్చేసరికి క్వాలిఫికేషన్ మీద అయితే సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ 10 మార్కులు వచ్చేసరికి క్వాలిఫికేషన్ బట్టి ఇవ్వడం జరుగుతుంది. అండ్ 15% వచ్చేసరికి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ మీద కోవిడ్-19 బేసిస్ మీద అయితే ఇవ్వడం జరుగుతుందని అయితే చెప్తున్నారు. సో ఈ విధంగా అయితే మనల్ని అయితే సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడైతే మనకేంటంటే అప్లికేషన్ ఫామ్ డీటెయిల్స్ అనేది అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ యొక్క ఫామ్ని అయితే మనమైతే ఫిల్ చేసి సబ్మిట్ చేయాల్సిందైతే ఉంటుంది. సో ఈ యొక్క పీడిఎఫ్ యొక్క లింక్ని అయితే కింద డిస్క్రిప్షన్లోను అండ్ మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తాను. సో మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో ఇంకా ఎవరైనా కానీ జాయిన్ ఉన్నట్లయితే మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో అయితే జాయిన్ అవ్వండి గైస్. ఇది ఇవాల్టి వీడియోలో గైస్. సో వీడియోను ఇంకా ఎవరైనా కానీ లైక్ చేయనట్లయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి గైస్. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం అయితే please like, share and subscribe చేసుకోవడం అయితే మర్చిపోద్దండి guys. Thank you for watching.